కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ కార్యాలయంలో అవిశ్వాస సమావేశ తీర్మానం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా హుజూరాబాద్ ఏసీపీ జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమావేశానికి ఒకే ఒక కౌన్సిలర్ పొనగంటి విజయలక్ష్మి హాజరయ్యారు. మిగతా కౌన్సిలర్లు ఎవరూ రాకపోవడంతో ఉదయం నుండే ఉత్కంఠ నెలకొంది. మున్సిపల్ అవిశ్వాస తీర్మానం సమావేశం సందర్భంగా ప్రత్యేక అధికారి ఆర్డీఓ మహేశ్వర్ మాట్లాడుతూ ఉదయం 10 షెడ్యూల్ టైంకు కోరం హాజరు కావాలి, కానీ 10వ వార్డు కౌన్సిలర్ తప్ప ఎవరూ హాజరు కాకపోవడంతో 10:30 వరకు వేచి చూసి మధ్యాహ్నం 1 గంట వరకు పోస్ట్ పోన్ చేశామన్నారు. తర్వాత కూడా హాజరు కాకపోవడంతో ఈ అవిశ్వాసం వీగిపోయిందని తెలిపారు.
టైం ఇచ్చారు. ఇవాళ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అవిశ్వాస తీర్మానంపై మరి మున్సిపల్ కమిషనర్ గారు మాకు నోటీసులు పంపించడం జరిగింది. వాళ్ళ మీద గౌరవంతో మరి మా ప్రజలు మమ్మల్ని నోటీసు గెలిపించినందుకు మరి మేము గౌరవపదంగా నేను ఇలా మీటింగ్కి హాజరైనా. 30 మందిలో ఒక నేనే హాజరవ్వడం వలన 10:30కి 10:30 10:20కి నేను హాజరైనా. 10:30 క్లోజ్ అయిపోయింది. మళ్ళీ 1 వీక్ టైం ఇచ్చారు. టైం ఇచ్చారు వాళ్ళకి. ఒకవేళ 20 మంది మాత్రము అటెండ్ కాకుంటే అవిశ్వాసం రద్దు అయిపోతుంది.
వాడు సైకిల్ అన్నాడు,
మళ్ళీ పాత మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారే చైర్మన్గా కొనసాగిస్తారని చెప్పడం జరిగింది.
వాడు కొంచెం సైకిల్ అన్నాడు. మొన్నదాకా వైజాగ్ పోయిండు, ఇప్పుడు గోవా పోయిండు.